తెలుసు, రూపాయంతో మాట్లాడిందంతా తెలుసు. నాగేంద్ర ఎందుకు ఒక అవసరం డబ్బు అయితే నాగేంద్ర గారు అందరికి కూడా.
అవునులే. ఓకే. ఏంది వీళ్ళేంది 3 కోటి డీలు మాట్లాడినాడు, 2 కోటి డీలు మాట్లాడినాడని ఓ అని.
అదొక్కటే జగన్ ఇంటికాడే అదే లోపలికి పంపిలా. మళ్ళా ఫోన్ చేస్తే వాడు అరవ సీదర్ని పంపించి రోజు రూపానంద ఇప్పుడు జరిగిందంతా కొత్త రూపానంద పరిచయం చేసి టికెట్ మీకు అయిపోయింది. చిన్న చిన్న పనులు కాడే నేను అడ్డం రాను. పోలీస్ స్టేషన్లు కాడ, ఎంఆర్ఓ ఆఫీసులు కాడ, అట్లా అన్నీ నా పనులు నాకు ఉంటాయి. మా ఓడు రాడు, నేను రాను. అలాంటి ఏ ఉన్నా మీరు చేసుకోండి. ఆడ వచ్చే ఆదాయాలు కూడా మీరే తీసుకున్న దాకా తీసుకురావద్దు. నా వర్కులు నేను పెద్దగా చేసుకుంటాను. నేను రకంగా మాట్లాడినాడు ఇట్లాంటివన్నీ.
ఓకే.
నేను అధ్యక్షుడు వాళ్ళకి తెలియకుండా ఛేదించడానికి ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా మనం ఛేదిస్తాం.
గెలిస్తే డబ్బు అదే వస్తుంది. ఎలక్షన్ లో కావాలంటే ఒక 5 లక్షలు 6 లక్షలు తినగలుగుతావు పై ఆదాయానికి వచ్చింది ఏదన్నా.
అవునులే. ఏం పోయినసారి తినలా ఇటు.
అన్నాడు రూములు కూడా రూపాంతరం కట్టాడని.